ఒక ఇంపార్టెంట్ టాపిక్ అండి ఏపీపీఎస్సీ గురించి. ఏపీపీఎస్సీ ఒక ఎనభై ఒక పోస్టుల కోసం అయితే గ్రూప్ వన్ పోస్ట్ రిలీజ్ చేసింది. దానికోసం అయితే ఎగ్జామ్ జరిగింది. ఆ రిజల్ట్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి అని చెప్తున్నారు. సో ఎప్పుడు అవుతాయి ఏంటి అనేది దాని డీటెయిల్స్ అయితే ఫుల్ వీడియో చూద్దాము. సో వీడియోలోకి వెళ్తే మొత్తం ఎనభై ఒక్క గ్రూప్ పోస్టుల కోసం అయితే భర్తీకి రెండు వేల ఇరవై మూడులో అయితే ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్ చేసిందండి. రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ చేసింది. సో దాని ఇంటర్వ్యూ అనంతరము అభ్యర్థుల మార్కులతో కూడినటువంటి మెరిట్ లిస్టును కూడా విడుదల చేసిన అనంతరం కమిషన్ నియామక పత్రాలు అందజేయనుంది. సో వెను వెంటనే గ్రూప్ టూ నియామకాలు కూడా పూర్తి చేయనుంది అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాల ప్రక్రియ తుది దశకైతే చేరుకుంది. సో జూన్ ఇరవై మూడు నుంచి ముప్పయో తేదీ వరకు ఒకటి ఇష్టు రెండు నిష్పత్తిలో అయితే సుమారు నూట ఎనభై రెండు మంది ఇంటర్వ్యూలు అయితే నిర్వహించారు. సో ఎవరైతే ఉద్యోగాలకు దరఖాస్తు చేసినటువంటి వారిలో మెరిట్ ప్రాతిపదికన ఉన్నటువంటి స్పోర్ట్స్ అభ్యర్థుల జాబితాను కూడా రాష్ట్ర ఉన్నతాధికారుల కమిటీ ఎంపిక చేయాల్సి ఉంది. సో ఈ కమిటీ పంపించేటువంటి నివేదికను ఆధారంగా గ్రూప్ వన్ ఉద్యోగాల ఎంపిక అయినటువంటి వారి వివరాలను ఏపీపీఎస్సీ అయితే వెల్లడిస్తుంది. అంతా జరగడానికి కనీసం వారం రోజులైతే సమయం పడుతుంది అని అధికారులు భావిస్తున్నారు. మేబీ ఈ వారంలో అయితే కంప్లీట్ అయిపోవచ్చు తుది ఫలితాలు విడుదలవ్వటానికి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాల ప్రక్రియ తుది దశకైతే చేరుకుంది. జూన్ ఇరవై మూడు నుంచి ముప్పై తేదీ వరకు ఒకటి ఇష్టు రెండు నిష్పత్తిలో సుమారు నూట ఎనభై రెండు మంది ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ రిజల్ట్స్ అయితే రిజల్ట్ డేట్ అయితే మరొక వారంలో అయితే గ్రూప్ వన్ ఫలితాలు అయితే విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉంది. వీడియో యూజ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.